విచారణలో అభిప్రాయం తీసుకోమంటే, ఈరోజు విచారణ అభిప్రాయం తీసుకోమంటే నీకు చెప్పినట్టు నువ్వు సంతకం పెట్టమంటారు. వాళ్ళు చెప్పినట్టు సంతకం పెట్టడానికి నేనున్నానా? వాళ్ళు చెప్పినట్టు నువ్వు సంతకం పెట్టాలా చెప్పండి మీరు.
ఏపీ మద్యం కుంభకోణం కేసులో చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే, తుడా మాజీ చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఏసీబీ ప్రత్యేక కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. కొలంబోకు పారిపోయేందుకు యత్నించిన చెవిరెడ్డికి చెన్నైలో లుకౌట్ నోటీసులు చూపించి అదుపులోకి తీసుకున్న ఏపీ పోలీసులు ఆయన్ను నిన్న విజయవాడ సిట్ కార్యాలయానికి తీసుకువచ్చారు. విచారణ అనంతరం వైద్య పరీక్షలు చేయించి ఏసీబీ ప్రత్యేక కోర్టులో న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. చెవిరెడ్డితో పాటు ఆయన సన్నిహితుడైన వెంకటేష్ నాయుడుకు ఏసీబీ స్పెషల్ కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. కోర్టు ప్రాంగణంలోకి వెళ్లే ముందు చెవిరెడ్డి ప్రభుత్వం, పోలీసుల తీరుపై విరుచుకుపడ్డారు. తను విచారణకు సహకరిస్తానని చెబుతున్నా కూడా కనీసం నోటీసులు లేకుండా తనను అరెస్ట్ చేశారని, తప్పుడు కేసులకు అస్సలు భయపడనంటూ పెద్దగా కేకలు వేస్తూ అరిచారు చెవిరెడ్డి.
తప్పుడు కేసులు పెట్టి తీసుకొస్తున్నారు. మీకు ఎప్పుడు కావాలంటే అందుబాటులో ఉంటానన్నా, మీరు ఎప్పుడు రమ్మంటే కూడా వస్తానన్నా, మీరు ఏ క్షణంలో చెప్తే నేను ముందర ఉంటానన్నా. నిన్నటి వరకు నన్ను ఒక నోటీస్ ఇవ్వాల, నిన్నటి వరకు నన్ను ఒకదానికి పిలవాలా, నన్ను నోటీస్ నా మీద ఏ కేసు లేదు. నిన్నటి వరకు నన్ను పిలవాలా, నాకు నోటీస్ ఇవ్వాలా, నా మీద ఏ కేసు లేదు. కావాలి లుకౌట్ నోటీస్ ఎందుకు తీసుకొస్తున్నారు? కేసులు ఎదుర్కొంటాం, తప్పుడు కేసులు నిలవు, అన్యాయమైన అక్రమమైన అధర్మమైన కేసులు నిలవు. తప్పుడు తప్పుడు కేసులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ స్థాయిలో అయితే ఎదుర్కొన్నాం. మీకు అందుబాటులో ఉంటానన్నప్పుడు మీరు నిజాయితీ ఉంటే నోటీస్ ఇచ్చి పిలిపించున్నారు. ఎఫ్ఐఆర్ కూడా లేదు నా పైన. నిన్న లుకౌట్ నోటీస్ ఎఫ్ఐఆర్ కూడా లేదు. ఇంత దుర్మార్గంగా నా మీద పెట్టారు. ఈ రోజు కూడా విచారణలో కూడా నా అభిప్రాయాన్ని తీసుకోవాలా? ఈరోజు విచారణలో అభిప్రాయం తీసుకోమంటే, ఈరోజు విచారణ అభిప్రాయం తీసుకోమంటే నీకు చెప్పినట్టు నువ్వు సంతకం పెట్టమంటారు. వాళ్ళు చెప్పినట్టు సంతకం పెట్టడానికి నేనున్నానా? వాళ్ళు చెప్పినట్టు నువ్వు సంతకం పెట్టాలా చెప్పండి మీరు. తప్పుడు కేసులు నిలవవు. తప్పుడు కేసులు పెట్టిన ప్రతి ఒక్కరూ శిక్షించబడతారు. అన్యాయంగా పాప వెంకటేశ్వర అతన్ని అతని మీద కూడా తప్పుడు కేసులు పెట్టి జైలుకి పంపారు. ఈ పాపాలు ఊరికే బావు. కర్మ సిద్ధాంతం ఉంది. తప్పు చేసిన ప్రతి ఒక్కరూ శిక్షించబడతారు. తప్పు చేసిన రోజు ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు ఇదే కేసులు ఇదే జైలుకి వస్తారు.